Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రపంచమంతా చీకటితో నింపబడుతున్న తరుణాలు మనం చూస్తూ ఉన్నాం. చీకటితో నింపబడుతు ఉండుట అనగా సాతాను యొక్క హస్తములోకి ప్రపంచం వెళ్తుంది. దానికంటే ముఖ్యముగా అమెరికా గురించి మాట్లాడుతున్నట్లయితే, అమెరికా గురించి ప్రత్యేకముగా దేవుని యొక్క దృష్టి అమెరికా మీద ఉంది. ఈరోజు అమెరికా ఎన్నో సంవత్సరాల నుంచి అగ్రదేశముగా ఎదుగుతుంది. కారణం ఏంటి అంటే దేవుని యొక్క మహోన్నతమైన కృప, దేవుని యొక్క వాక్యానికి వారు విధేయులటం వలన వారికి దేవుడు అప్పటి నుంచి సహాయం చేస్తా ఉన్నారు. కానీ ఈ దినాల్లో మనం చూస్తే అమెరికా పాప ఊబిలోకి కూరకపోయి లేవలేకుండా ఉంటున్నారు. యవనస్తులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అనేకమైన రీతిలో జీవిస్తా ఉన్నారు. వాక్యానికి చోటు లేని పరిస్థితి కనబడతా ఉంది. దాని కొరకే దేవుడు కోరేషు లాంటి వ్యక్తిని ట్రంప్ గారిని లేపుకుంటూ వచ్చాడు. ట్రంప్ గారి గురించి ముందుగానే అమెరికాలో ఎవరు పదవిని అలంకరిస్తారు, అమెరికా ఎలాగా ఉంటుంది, బైబిల్కి ఎంత స్థానం ఉంటుంది, బైబిల్కి ఎంత ప్రాముఖ్యత ఇవ్వబోతున్నారనే ఉద్దేశంతో ప్రవచనాత్మకంగా ఆరు నెలల ముందుగానే ట్రంప్ గెలుస్తాడు, ట్రంప్ అమెరికాను కదిలించి దేవుని వాక్యంలో తీసుకెళ్తాడని చెప్పడం జరుగుతూ వచ్చింది. దేవుడు ఈ యొక్క దాసుని వాడుకొని సహాయం చేస్తూ వచ్చాడు. మంచిది. అయితే అమెరికాలో ట్రంప్ గెలిచిన తర్వాత తను తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? ప్రాముఖ్యమైన నిర్ణయం తీసుకుంటూ వచ్చాడు. అమెరికా దేశానికి ఎంతో మంది వలసలుగా వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో దేశాల నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి. అయితే అక్కడికి వెళ్ళిన వారు ఏం చేయాలా? వెళ్ళిన వారు దేవుని వాక్యాన్ని నేర్చుకుని వారు రక్షించబడి ఆ ఆధీనంలోకి వెళ్ళాలి, అలా దేవుని దగ్గర రావాలి. కానీ వెళ్ళిన వారు ఏం చేస్తుంది తెలుసా? వారి యొక్క పాపాన్ని, వీరి పాపముతో పాటు వారి పాపాన్ని కూడా అంటుకొని అధిక పాపంలోనికి వెళ్తున్నారు. దానిలో ముఖ్యంగా ఆది కాండములో దేవుడు మాట్లాడుతూ వచ్చారు. పంతొమ్మిదవ అధ్యాయంలో, ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం ఒకటి నుంచి చివరి వచనాలు చదివితే అక్కడ స్వలింగ సంపర్కుల యొక్క జీవితం మనకు కనపడుతుంది. ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయంలో లోతు వారి నుంచి విడిపించే అనుభవానికి మనం చూస్తూ ఉన్నాం. వచ్చిన వారితో పాపం చేయాలని అనుకునే స్థితి, మగవారితో మగవారు, ఆడవారితో ఆడవారు. ఈ దినాలు ఎక్కువ ఇదే గే మ్యారేజెస్, స్వలింగ సంపర్కులు. చాలా మంది వారి శరీర భాగాలను మగోడిగా ఉంటే వాటన్నిటిని ఆడ స్త్రీకున్న భాగాలుగా లక్షలు పెట్టి ఖర్చు పెట్టి వారు ఖర్చు చేస్తా ఉన్నారు. ఇది భారతదేశానికి కూడా పాకింది. ఎంతో మంది హిజ్రాలుగా, నపుంసకులుగా మారుతా ఉన్నారు.
చూసినప్పుడు చాలా బాధేస్తుంది. దాని విషయము ట్రంప్ గారు ప్రత్యేక నిర్ణయం తీసుకుని స్వలింగ సంపర్కుల యొక్క చట్టాన్ని తీసేస్తాను. బిడెన్ ఉన్న సమయంలో, బిడెన్ ఉన్న ప్రాంత పరిస్థితుల్లో కమలా హ్యారిస్ వాళ్ళ యొక్క పార్టీ అంతా అనేకమైన పాపానికి దారితీసే వ్యక్తులు కనబడుతూ వచ్చారు. గే చట్టాన్ని చేస్తూ వచ్చారు. మగవారు మగ వివాహం చేసుకోవచ్చు అనేక విధానాన్ని తీసుకెళ్తూ వచ్చారు. కారణం, ఎక్కువ మంది ఆ పాపానికి లోనవటం వలన ఓట్లు పడతాయనే ఉద్దేశం. ఒకటి గుర్తుపెట్టుకుందాం, దేవుడు అనచాలను చూస్తే ఏ ఒక్క వ్యక్తి కూడా పైకి ఎదగలేడు. దేవుడు బిడెన్, కమలా హ్యారిస్ వాళ్ళ ప్రభుత్వాన్ని అణచివేశాడు. ఏ విధముగా గర్విస్తూ వచ్చారో, ఫరో గర్వించినట్లుగా గర్వించి మాది మాది అనుకుంటూ బ్రతుకుంటూ వచ్చారు. కానీ దేవుని యొక్క కృపలో భద్రపరచబడిన వ్యక్తి ట్రంప్ మంచి ముదసలి వయసు ఆయన. ఈ సమయంలో అమెరికాను ఒక ఉన్నతమైన స్థితిలోకి తేవాలని కోరుకుంటున్నాడు. ఐదు సంవత్సరాల పరిపాలనలో దేవుడు యొక్క గొప్ప కార్యాన్ని ఆ ప్రాంతంలో దేవుడు ఇచ్చినట్లుగా మనం భారంతో ప్రార్థన చేద్దాం. నపుంసకుల బైబిల్లో రాయబడతా వచ్చింది. స్వలింగ సంపర్కులు, వాయు వరుస లేని తేడాలు కొత్త నిబంధనలో దేవుడు ప్రత్యేకంగా రాయిస్తూ వచ్చాడు. చివరి దినాలు జరిగే పరిణామాలు ఇవే. ఈ దినాలు ఎక్కడ చూసినా ఇదే కనబడతా ఉంది. ప్రతి దేశం వీరికి మద్దతు ప్రకటిస్తా ఉంది. పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు అపవిత్రమైన కామాతురతకు లోబడిన వ్యక్తులుగా జీవిస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని జనాంగమా, అమెరికాలో అమెరికా ట్రంప్ రాగానే ఒక గొప్ప బలమైన ఉద్యమం జరుగుతూ వచ్చింది. అంతేకాదు, ఆయన చేసిన రెండోదిగా ప్రతి ఇంటిలో బైబిల్ ఉండాలని ఇంతకు మునిపే తను ఆ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చేస్తూ వచ్చాడు. కార్యం జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మరలా గెలిచిన తర్వాత ప్రతి ఇంట్లో బైబిల్ ఉండాలి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. బైబిల్ని అందిస్తాం, ప్రతి ఇంట్లో బైబిల్ అంటే చదవాలా ఎవరైనా? ప్రతి ఒక్కరు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలా. వాక్యము పాపాన్ని చిదిమేస్తుంది, వాక్యము పాపాన్ని తొలగిస్తుంది. ఆ పాపాన్ని తొలగించే వాక్యము ప్రతి ఇంటిలో ప్రతి హృదయంలో కలిగి ఉండాలా. స్కూల్లో కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించాలా అనే విషయాన్ని చర్చిస్తూ వచ్చారు. దానికి రూపకల్పన చేయబోతూ ఉన్నారు. మూడవదిగా కమలా హ్యారిస్ చెప్పిన మాట, క్రిస్టమస్ అనకూడదు, మనం క్రిస్టమస్ అనకూడదు అనే మాటలను కూడా చర్చిస్తూ వచ్చింది. అవసరానికి చర్చిలోకి వెళ్ళేది, ఓట్ల కోసం అడుక్కుంటూ వచ్చేది. కానీ దీనికి ట్రంప్ కౌంటర్ వేస్తూ we should speak happy Christmas. Christmas అనగా క్రీస్తు లోకానికి వచ్చిన ప్రదాత.
అని ఆయన చాటింపు వేస్తూ వచ్చాడు. నిజంగా ఎంత గొప్ప కార్యం. కానీ పాపాన్ని నిర్మూలన చేయడకు అధికారుల చేతిలో ఉంది. ఈరోజు భారతదేశ వ్యవస్థ మనం చూసినప్పుడు, ఆంధ్రప్రదేశ్ వ్యవస్థ చూసినప్పుడు, ఇళ్ల ముందులోనే, ఇళ్ళకు మధ్యలోనే సారాయి, బ్రాందీ షాపులు, వైన్ షాపులు పెడతా ఉన్నారు, పర్మిషన్స్ ఇస్తా ఉన్నారు. చెడిపోవట్లేదా లోకం? చెడిపోవట్లేదా ప్రాంతం? ఎంత ఘోరమైన చర్య. అదే కనుక దేవుని మందిరాలు పెట్టి వాక్యం చెప్తా ఉంటే వచ్చి లేపేసే పరిస్థితి, పర్మిషన్ ఇవ్వరు. మరి వీటికి పర్మిషన్ ఏంటి? పాపానికి పర్మిషన్? డబ్బు వస్తుంది కదా, చర్చిల ద్వారా ఏం డబ్బు రాదు. ఏసే కానుకలే మరలా దేవుని మందిరానికి పెట్టే పరిస్థితి. మైకులు, వచ్చిన వారికి భోజనాలు, మందిరాలు భరిస్తాయి చర్చిలు. ప్రియమైన దేవుని ప్రజలారా, పాపము పోవాలంటే ఒక యేసుక్రీస్తు వలన తప్ప జరగదు. ఒక క్రైస్తవుడు, సరైన క్రైస్తవుడు గనక, నిజమైన క్రైస్తవుడు గనక నిలబడి ప్రజలకు ఒక మంచి కార్యాన్ని చేయడానికి సిద్ధపడితే దేశం సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు ట్రంప్ మరలా తనకు కొన్ని సంవత్సరాల పరిపాలన వచ్చింది. దేవుడి కొరకు నిలబడేటట్లుగా మనం ప్రార్థన చేద్దాం. రాబోయే దినాలలో ఒక గొప్ప కార్యాన్ని దేవుడు ఆ బిడ్డకు, అమెరికాకు దేవుడు జరిగించినట్టుగా ప్రార్థన చేద్దాం. మన ముందున్న ప్రార్థన మనవులు ఏంటో తెలుసా? ఇస్రాయెల్, గాజా, లెబనాన్, ఇరాక్ ఆ ప్రాంతాలు మొత్తము యుద్ధము తల్లాడిపోతూ ఉన్నాయి. యుద్ధముతో అల్లాడుతున్న ఆ ప్రాంతంలో ప్రాంతంలో సమాధాన యొక్క బంధం కావాలి. యుక్రెయిన్, రష్యా యుద్ధము తల్లాడిపోతూ ఉన్నాయి. కరువుతో అల్లాడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో ప్రతి చోట, ప్రతి ప్రాంతం వర్షం పడుతుందని దైవజనుడిగా దేవుడు నాకు ఇచ్చిన మాట ద్వారా ప్రవచించడం జరుగుతూ వచ్చింది. దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. అనేక చోట్ల వర్షాలు పడుతూ వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు గురించి ప్రత్యేకంగా మా రెండు వేల ఇరవై ఐదు గురించి ప్రత్యేకంగా మాట్లాడుతా ఉన్నాం. దాని గురించి ప్రార్థన చేస్తా ఉన్నాం. ఏమేం జరగబోతుందో దాన్ని దేవుడు ఖచ్చితంగా బయలు బయలుపరుస్తాడు, తెలియజేస్తాడు. వాటిని నేను మీ ముందు పెడతాను కొన్ని విషయాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, నువ్వు ఎలాంటి వ్యక్తివైనా పాపం నుంచి విడుదల పొందు. పాపం వల్ల వచ్చే జీతం మరణం, నరకమునికి వెళ్తావు. త్రాగుతూ, తింటూ, తిరుగుతూ ఇదే జీవితం అని భావిస్తున్నావేమో. ఇది కాదు జీవితం, ఇది కాదు. ఇంకొక లైఫ్ ఉంది, ఇంకొక జీవితం ఉంది. దాని కొరకు నువ్వు పరిగెత్తే పరిస్థితి నువ్వు కలిగి ఉన్నట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో నీకు సహాయం చేస్తాడు. ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు నిన్ను కృప చూపిస్తా ఉంటాడు.
దాని కొరకు పరిగెత్తు. యవనస్తుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గరికి రా, క్షమాపణ అడుగు, నరకం నుండి తప్పించబడు. ఇప్పటి వరకు హిజ్రాగా నువ్వేం బట్ హిజ్రావై హిజ్రాగా మారాలని, నపుంసకుడిగా మారాలని డబ్బుల కొరకు నువ్వు వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని శరీర ఆకృతిని మార్చుకున్నావేమో, కానీ దేవుడు చూస్తున్నాడు నిన్ను, దేవుడు నిన్ను గమనిస్తా ఉన్నాడు. నువ్వు మార్చుకోవాలంటే నీ శరీర పరిస్థితిని మార్చుకోవచ్చు నువ్వు, కానీ కొన్ని పరిస్థితుల వలన నువ్వు ఆ రీతిగా వెళ్ళటం వలన నీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతా వచ్చాయేమో. వాటిని కూడా నువ్వు మార్చుకోవడానికి దేవుడు ద్వారాలు తెరుస్తాడు. చాలా మంది బాధతో బాధపడుతున్నారేమో. ఈరోజు ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. నపుంసకుల యుగమో, ఇజ్రాల యుగమో, స్వలింగ సంపర్కుల యుగమో తొలగించబడాలని ట్రంప్ అక్కడ నిర్ణయం తీసుకుంటూ వచ్చాడు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. వాటి గురించి మనం భారంతో ప్రార్థన చేద్దాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. పరిశుద్ధుడైన దేవా, పరలోకపు తండ్రి, మీరిచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నమ్మకమైన దేవుడిగా, ఆశ్చర్యకరుడిగా, ఆలోచనకర్తగా, నిన్న నేడేకరీతిగా ఉండి మారని మార్పు చెందిన దేవుడిగా ఉన్నందుకు స్తోత్రము. బ్రతిమిలాడుతున్నాను, అమెరికాని ఆదరణ ఉంచుకోండి దేవా. అమెరికాను చూసి ఎంతో మంది ఒక దినాన మంచి పేరును సంపాదించి దేవుని వాక్యములు ఎదిగిన స్థితి, కానీ ఇప్పుడు అపవిత్రత నింప నింపబడుతూ వచ్చింది. దాన్ని మార్చడానికి మీరు కృప చూపించండి నాయన. ప్రజలు అర్థం చేసుకుని మనసు దయచి నరకముని తప్పించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. మా నాన్నగారు మరణించిన తర్వాత, మహిమలోకి వెళ్ళిన తర్వాత పరిచర్య భారము ఇంకా అధికమవుతూ వచ్చింది. రేపు ఆదివారం పదిహేడవ తారీఖున మా రెండవ తమ్ముడు హనోకు వాళ్ళ చిన్నబాబు నాన్నగారు మహిమలోకి వెళ్ళిన తర్వాత ఒక నెలకు తను జన్మిస్తూ వచ్చాడు. ఆ బాబుకి నామకరణం చేస్తున్న మార్కాపురంలో. మీకు వీలైతే రండి. Markapur Bible power ministry, Paran Bible power ministry, Paran ప్రార్థనా మందిరంలో ఈ యొక్క నామకరణ మహోత్సవం ఉంటుంది. పదిహేడు అనగా ఆదివారం వస్తుంది. దాని కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దైవజనులు, గొప్ప దైవజనులు, దేవుని చేత వాడబడుతున్న దేవుని దాసులు కొండవీటి బాబురావు గారు కూడా రేపు ఆదివారంలో పరిచర్య నిమిత్తం వస్తూ ఉన్నారు. రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. Praise Lord.